Good morning friends. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. స్కూల్పై కూలిన విమానం, పైలట్తో సహా దాదాపు 25 మంది మృతి. మొన్న బంగ్లాదేశ్లో జరిగిన విమాన ప్రమాదము. అంతకుముందు గుజరాత్లో ఘోర విమాన ప్రమాదం. టేకాఫ్ అయిన కొన్ని క్షణాలలోనే కూలిన ఎయిర్ ఇండియా విమానం, కాలేజీ హాస్టల్పై పడ్డ విమానం, దాదాపు 290 మంది దుర్మరణం. ముంబైలో రన్వేపై దూసుకెళ్లిన విమానం, ల్యాండింగ్ సమయంలో రన్వేపై ఒక ప్రక్కకు ఒరిగిన విమానం. ఈ విధంగా ఇప్పుడు విమాన ప్రమాదాలు ప్రపంచవ్యాప్తంగా ప్రయాణికుల మనసులలో భయాందోళనలు రేకెత్తిస్తున్నాయి. విమాన ప్రయాణం అంటేనే భయపడే పరిస్థితి ఏర్పడింది. మే నెలలో శాండిగోలో ఒక విమాన ప్రమాదం, అదే మే నెలలో ఐబిఎం విమాన ప్రమాదం, ఏప్రిల్లో 2 విమాన ప్రమాదాలు, మార్చిలో విమాన ప్రమాదాలు, ఫిబ్రవరిలో విమాన ప్రమాదాలు, జనవరి నెలలో 3 విమాన ప్రమాదాలు. ఇక హెలికాప్టర్లు కూలిపోవడం అయితే లెక్కే లేదు. హెలికాప్టర్లు ఎప్పుడు కూలిపోతున్నాయో అర్థం కావడం లేదు. ఒక్క 2025 సంవత్సరంలోనే అమెరికాలో 3 విమాన ప్రమాదాలు జరిగాయి. దాదాపు 78 మంది దాకా దుర్మరణం పాలయ్యారు. మరి తరచుగా విమాన ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయి? విమాన ప్రమాదం జరిగిందంటే అది పూర్తిగా వినాశకరమైనదే. బ్రతికి ప్రాణాలతో బట్ట కడతారని నమ్మకాలు లేవు. సురక్షితమైన, వేగవంతమైన ప్రయాణానికి విమాన ప్రయాణమే సౌకర్యవంతంగా ఉంటుంది. అందుకోసమే ప్రయాణికులు ఎక్కువగా విమాన ప్రయాణానికే ఇప్పుడు ఇష్టపడుతున్నారు. కానీ ఈ విధంగా తరచుగా విమాన ప్రమాదాలు జరుగుతున్నాయి అన్నప్పుడు విమాన ప్రయాణికుల సంఖ్య తగ్గే అవకాశం కూడా ఉంటుంది. ఇప్పుడు తరచుగా జరుగుతున్న విమాన ప్రమాదాలను చూస్తే ఆ రవాణా వ్యవస్థ మీదనే నమ్మకం కోల్పోతున్నారు. ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న అన్ని విమాన ప్రమాదాలలో దాదాపు 80% విమాన ప్రమాదాలు మానవ తప్పిదాల వలననే జరుగుతున్నాయి అనేసి కొన్ని గణాంకాలు తెలియజేస్తున్నాయి. ఇందులో పైలట్ లోపాలు 53% ఉన్నాయి, యాంత్రిక వైఫల్యము 21% ఉంది, వాతావరణ పరిస్థితులు 11%, మిగతావి ఏ పక్షులు ఢీకొనడం వలన ఇంకో రకంగానో జరుగుతున్నాయి. విమాన ప్రమాదాలలో దాదాపు సగము ల్యాండింగ్ సమయంలోనో టేకాఫ్ సమయంలోనో జరుగుతున్నాయి. మన గణాంకాలను పరిశీలిస్తే 1980 నుంచి విమాన ప్రమాదాలు తగ్గుతూ వస్తున్నాయి. కానీ అదే గణాంకాలను మళ్ళీ మనం తిరిగి పరిశీలిస్తే 2020 నుంచి మళ్ళీ విమాన ప్రమాదాలు ఎక్కువ అవుతున్నాయి. మరి దీనికి కారణాలు పూర్తిగా పరిశోధించవలసిన అవసరం ఉంది. ఒక రకంగా ప్రపంచవ్యాప్తంగా ఈ మధ్యన జరుగుతున్న యుద్ధాలు వాతావరణాన్ని కలుషితం చేసి ఉండొచ్చు. ఈ అణుయుద్ధాలు, బాంబింగ్ దాడులు ఆకాశంలో ఉన్న వాతావరణ స్వభావాన్ని మార్చిండొచ్చు. అంతేకాకుండా తరచుగా జరుగుతున్న అంతరిక్ష పరిశోధనలు, శాటిలైట్ల ప్రయోగాలు కూడా ఒక రకంగా వాతావరణం యొక్క సమతుల్యాన్ని దెబ్బతీసి విమానాలలో ఉన్న యంత్రాలలో లోపాలను కలగజేసే అనుమానం కూడా ఇక్కడ కలుగుతోంది. మరి ఒక రకంగా అంతరిక్ష ప్రయోగాలు, శాటిలైట్ విపరీతంగా పెరిగిన శాటిలైట్ ప్రయోగాలు కూడా విమాన ప్రమాదాలకు ఒక కారణమేమో అని లోతుగా తరచి చూడవలసిన అవసరం కూడా ఇక్కడ ఉంది. విమాన ప్రమాద సంఘటనలను దర్యాప్తు చేయడం చాలా కష్టం, అతి ప్రయాసతో కూడుకున్నది, చాలా సమయము తీసుకుంటుంది. మరి విమాన ప్రమాదాల సంఖ్యను తగ్గించి ప్రయాణికులలో విమాన ప్రయాణము అంటే తిరిగి నమ్మకము కలగజేయడానికి విమానయాన సంస్థలు అనేక రకాలైన చర్యలను తీసుకోవాల్సిన అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. విమాన ప్రయాణం మీద నమ్మకం కోల్పోతే మళ్ళీ తిరిగి మన సాంప్రదాయాలైన రైలు, రోడ్డు మార్గాలను అవలంబించాల్సి వస్తుంది. అందుకే విమాన తయారీలోనే మరింత శ్రద్ధ కనపరచాలి. విమాన యంత్రాలలో ఏ లోపాలు రాకోకుండా పూర్తిగా యాంత్రీకరణ చేయవలసిన అవసరం ఉంది.
పైలట్లకు ఇంకా కష్టతరమైన, కఠినతరమైన శిక్షణ కూడా అవసరము. నావిగేట్ సిస్టమ్స్లో కూడా కొన్ని మార్పులు చేయాల్సిన అవసరం ఉంది. ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ కమ్యూనికేషన్ సిస్టమ్ను కూడా ఇంకా ఆధునీకరించవలసిన అవసరం ఇక్కడ ఉంది. చివరగా విమాన రవాణా వ్యవస్థను ఏ లోపాలు లేకోకుండా పూర్తి భద్రతా ప్రయాణంగా విమాన ప్రయాణికులలో నమ్మకాన్ని కలగజేసిన బాధ్యత విమానయానానికి సంబంధించిన అన్ని శాఖలు పూర్తి సమన్వయంతో పనిచేసినప్పుడే విమాన రవాణా వ్యవస్థ మీద విమాన ప్రయాణికులకు నమ్మకం ఏర్పడుతుంది. నమస్తే ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.